Hi friends, welcome to S M B Ongole Bulls YouTube channel. ఈరోజు అయితే మీ ముందుకు కొత్త వీడియోతో రావడం జరిగిందండి. మీరు చూస్తున్న షెడ్ వచ్చేసి KVS Bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ టౌన్, కడప జిల్లా వారి షెడ్యూల్ వీడియో అండి ఇది. వీళ్ళ దగ్గర రెండు గిత్తలు ఉన్నాయండి. ఆ గిత్తలను మీకు పరిచయం చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క గిత్తలు సీనియర్స్ విభాగంలో మంచి పోటీనిస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళినా ప్రథమ లేదా రెండవ బహుమతి, ప్రథమ బహుమతి లేదా రెండవ బహుమతి సాధించుకుంటూ వస్తున్నటువంటి గిత్తలండి ఈ యొక్క గిత్తలు. ఈ యొక్క జత KVS Bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి గిత్తల షెడ్ అండి ఇది. హెవీ హెవీ కాంపిటీషన్ జత. సీనియర్స్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండవ బహుమతులు సాధించుకుంటూ వస్తున్నటువంటి జత అండి ఈ యొక్క జత. చూడవచ్చు, మంచి పోటీనిస్తున్నాయి ఎక్కడికి వెళ్ళినా. మంచి గిత్తలండి. KVS Bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారి సీనియర్స్ విభాగం గిత్తలండి. సీనియర్స్ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ జత కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, KVS Bulls, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత అండి. Okay, thank you friends. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.